ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 556వ నామం కాత్యాయని. మహర్షి క్రతుని ఆశ్రమములో పుట్టి పెరిగినది కాత్యాయనీ దేవి. అమ్మవారి ఒక అంశ కాత్యాయని అమితమైన తేజస్సుతో ఉంటుంది. కాలహంత్రి, కాలమును హరించునది. కాలము అంటే మృత్యువు అని అర్థం. చెప్పుకుంటే మృత్యువులను సైతం అంతమొందించగల శక్తి స్వరూపిణి. కమలాక్షి నిసేవిత, విష్ణుమూర్తిచే పూజింపబడినది. స్థితికి ప్రకృతికి చిహ్నములైన నామరూపములతో ఉండి జీవులచే సేవించబడినది. మూలాధార షట్చ చిహ్నాలతో ఉపాసింపబడునది. తాంబూలపూరిత ముహి, తాంబూలము చేత పండిన నోరు కలది. అనురాగ సంకేతమైన అరుణారుణ కాంతులను ప్రసారము చేస్తుంది. ఆకర్షణను ఆనందాన్ని చేకూరుస్తుంది. దాడిమీ కుసుమ ప్రభ, దానిమ్మ పువ్వు వంటి చక్కని అరుణవర్ణము కలది. దాడిమీ పుష్పము రమణీయముగా అరుణారుణ వర్ణముతో ఉంటుంది. ఆమె శరీర కాంతి కూడా దానిమ్మ పువ్వుల ఎర్రని కెంపుల వెలయీస్తూ ఉంటుంది. మృగాక్షి, ఆడలేడి కనులకుండే లక్షణాలు గల కళ్ళు కలది. ఆపదలో ఉన్న భక్తులను కాపాడుట కొరకే వెతికే కన్నులు, సృష్టిలోని జీవులకు జీవిత ధ్యేయాలను సూచించే కన్నులు గల మార్గదర్శకురాలు. మోహిని అనే రూపము మోహమును కలుగజేయునది. మోహము అనగా మాయను కలుగజేయునది. మోహము అంటే ఏదో మనకు దక్కుతుందనే భ్రమ. వీటి బీజాక్షరము హ్రీం అవుతుంది. ఈశ్వరుడు కనబడకుండా పంచభూతాలే కనపడేటట్లు చేయటం వలన అమ్మవారు మోహిని కింద వస్తుంది. ముఖ్య ఈ నామానికి ప్రధానంగా అమ్మవారు వాగ్దేవి అని చెప్పవచ్చు. అన్ని చక్రాలలోకి ముఖ్యమైనది విశుద్ధి చక్రము. శ్రీమాత వాగ్దేవి రూపంలో ఉండి వైఖరీ రూపములో మాట్లాడునది. మృడాని, మృత్యువును జయించిన మృడుని ఇల్లాలు. అందరితో సఖ్యముగా ఎక్కడెక్కడే తృప్తి పడుతూ భక్తులకు కావలసినవి ఇస్తూ అక్కర్లేని దానిని అదుపు చేస్తూ నిఖిల జగత్తును శాసించే నిఖిలేశ్వరి పరమేశ్వరి భక్తులకు ఆధ్యాత్మిక చింతనను కలుగజేస్తుంది. మిత్రరూపిణి, మిత్రులుగా జీవులతో సాన్నిధ్యము గలది. సర్వలోకాలకు తన వెలుతురు శక్తిని వెదజల్లి జీవన కారకుడయ్యే సూర్యుణ్ణి లోకబంధువుడు అంటారు. సూర్యునికి ఆ వెలుగుల శక్తినిచ్చేది అమ్మవారే. ఆ మిత్రరూపిణి ఉదయ సూర్యుని వలె అరుణారుణ కాంతులను విరజల్లే రూపము గలది. నిత్యతృప్త, నిత్య సంతుష్టి స్వభావము కలది. త్రికరణ శుద్ధితో ప్రయత్నము చేసే తత్ఫలితంగా వచ్చిన ప్రతిఫలాన్ని తృప్తిగా స్వీకరించేది అని ఈ నామం సూచిస్తుంది. నిత్యము ఎక్కడో అక్కడ అమ్మవారిని ఏదో ఒక విధముగా ఆరాధిస్తూ అర్చిస్తూ ఉంటారు కాబట్టి ఆమె నిత్యతృప్త. తన భక్తులు పేదవారైనా గొప్పవారైనా ఏ పద్ధతిలో పూజించినా, నైవేద్యం రవ్వంత పెట్టినా కొండంత పెట్టినా వారిలోని భక్తిని గ్రహించి అపార తృప్తి చెంది వారిని అనుక్షణం రక్షించే తల్లి భక్త నిధి, భక్తులకు నిధి. ఎన్నటికీ తరగని మార్పు చెందని దానిని నిధి అంటారు. భక్తుల ఆశలు, ఆశయాలు, కోర్కెలను అమ్మవారు తీర్చగల సకల ఐశ్వర్య నిధి. నియంత్రి, సర్వమును నియమించునది. సర్వలోకాలలోని సర్వజీవరాశుల యొక్క సర్వకర్మలను క్రమబద్ధంగాను తన ఆజ్ఞకు తిరుగులేకుండా నియంత్రించే తల్లి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, సర్వదేవతలను, చివరకు మృత్యుదేవతను కూడా నియంత్రిస్తుంది. అపార శాసన శక్తిగల ఆ తల్లి నియంత్రి. శ్రీమాత్రే నమః.